హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమోటా నిలువ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ టమాటా పచ్చడిని మీరు ఒకసారి చేసి పెట్టుకున్నారు అంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. నేను ఈ వీడియోలో ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా 1 కేజీ టమోటాలతోటి ఈ టమాటా పచ్చడి ఎలా పట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ టమోటా నిలువ పచ్చడి కోసం పచ్చి టమోటాలని 1 కేజీ తీసుకొని ఇలా నీళ్ళల్లో ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఒక క్లాత్ తోటి టమోటాలన్నింటినీ శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. నిలువ పచ్చడికి ఎప్పుడైనా సరే తడి అనేది తగలకూడదు. తడి తగిలింది అంటే ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఇలా శుభ్రంగా అన్ని టమోటాలని తుడుచుకొని ఫ్యాన్ కిందే ఒక గంట సేపు ఆరబెట్టుకోండి. మీరు తడి పోయేంత వరకు ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తడి మొత్తం ఆరిపోయింది కదా, ఇప్పుడు టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. మీరు పచ్చడిని రోట్లో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకోవాలి అనుకుంటే టమోటా ముక్కల్ని మరి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు. నేను ఈ పచ్చడిని మిక్సీలోనే చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల మనకి ఎండిన తర్వాత మరి కొంచెం చిన్నగా అయిపోతాయి కాబట్టి మనం మిక్సీలో వేసి రుబ్బాల్సిన పని ఉండదు. అందుకని నేను ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మనం చింతపండు, ఉప్పు, కారం ఇవన్నీ మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఈ ముక్కల్ని అందులో కలిపేసుకుంటే సరిపోతుంది. అందుకని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా టమోటాలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఇలా ఒక చిన్న గ్లాస్ తోటి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది 100 గ్రాముల వరకు ఉంటుంది. మరీ ఎక్కువ కూడా వేసుకోకండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఈ కప్పుతో అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. కప్పు ఫుల్గా వేయకుండా కొంచెం వెలుతుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మీరు పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే రాళ్ళుప్పును వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే గాజు జాడీ ఉంటే గాజు జాడీలో కానీ ఈ ముక్కలన్నిటిని వేసుకొని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. ఇలా 3 రోజులు ఊరపెట్టడం వల్ల ముక్కలన్నీ చక్కగా ఉప్పులో పసుపులో ఊరి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. అలాగే ప్రతిరోజు ఈ ముక్కల్ని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసినప్పుడు వాటర్ అనేది ఏమీ లేదు కదా, కానీ ముక్కలు ఊరి ఈ విధంగా ఓట అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఆ నెక్స్ట్ డే కూడా ఇదే విధంగా ఒకసారి ముక్కలన్నిటినీ కలుపుకోవాలి. ఆ తర్వాత మూడో రోజు కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ ముక్కల్లోని ఈ ఓటంతా గట్టిగా పిండేసి ముక్కల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ముక్కలన్నిటినీ గట్టిగా పిండి ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఆ తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి.
మనం ఈ ముక్కలు పిండగా వచ్చిన ఈ ఓటు ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు కేజీ చింతపండుని గింజలేమి లేకుండా కాడలు లేకుండా శుభ్రం చేసి పెట్టుకుని ఆ తర్వాత ఈ చింతపండుని ఇందులోకి వేసి నానబెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉందనుకోండి 2 రోజులు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అదే ఎండ తక్కువగా ఉంది అనుకోండి 3 రోజులు ఆరబెట్టుకోండి. నాకైతే 2 రోజులు ఆరబెడితే ముక్కలు అనేవి ఈ విధంగా ఆరిపోయినాయి. ఫస్ట్ డే ఇలా కొంచెం మెత్తగా ఉంటాయి. ఇది మరొక రోజున ఎండబెట్టారంటే ముక్కలు అనేవి చక్కగా ఇలా ఎండిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఎండితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఎండిపోయిన ముక్కల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పచ్చడి కోసం తాలింపు రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 2 కప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హాఫ్ లీటర్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఈ తాలింపు కోసం నువ్వుల నూనె కానీ లేదంటే పల్లి ఆయిల్ కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకుని అలాగే ఒక 7-8 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని వీటినన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని తాలింపు లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేసరికి మరి కొంచెం కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపును పక్కన పెట్టుకుని అది చల్లారేలోపు వేరొక కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకుని మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఆ తర్వాత మిక్సీ జార్లోకి 2 వెల్లుల్లిపాయలని ఇలా ఒలుచుకుని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలకి పొట్టేమీ తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టేసుకుని మనం ఇంతకుముందే టమాటా ఓట్లోకి ఈ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఈ చింతపండును కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి మనం గ్రైండ్ చేసిన ఈ
చింతపండు పేస్ట్ని వేసుకోవాలి.
మనం పచ్చడి కలపడానికి ఇలా కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే మనకి పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసిన మెంతు పొడి, అలాగే వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 100 గ్రాములు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వేసుకోండి. ఇప్పుడు కప్తో చూపించాను కదా, ఇలా కప్పుతో అయితే కప్పుకి కొంచెం వెల్తుగా వేసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఫుల్గా వేసుకోండి, లేదంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఎండబెట్టి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ముక్కలన్నీ ఈ చింతపండు గుజ్జులో ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందే తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా చల్లారిన తాలింపును కూడా వేసుకుని ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా గరిటతో కంటే కూడా చేత్తో కలిపారంటే చక్కగా కలుస్తుంది. మీరు పచ్చడి కలిపేటప్పుడు గరిటెలు కానీ గిన్నె కానీ చేతులు కానీ తడి లేకుండా చూసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనం ఒక 2-3 రోజులు ఈ పచ్చడిని ఊరనివ్వాలి. మీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఈ విధంగా మనం గ్రైండ్ చేయకుండానే మనం చేత్తో కలిపినా కూడా ఈ ముక్కలు అనేవి చక్కగా పచ్చడిలో కలిసిపోతాయి. మీరు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశారంటే మనం గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బుకుంటే కానీ మనకి పచ్చడిలో కలవు. అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా 3 రోజులు ఊరపెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైన ఈ విధంగా తేలుతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ కానీ సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని కలుపుకోవచ్చు. మనం పచ్చడి కలిపినప్పుడు చూడ్డానికి ఆయిల్ సరిపోనట్లు అనిపిస్తుంది, కానీ ఇలా ఒక 2 రోజులు ఊరింది అంటే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా ఈ విధంగా పైకి తేలుతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకొని తడి తగలకుండా వాడుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి చేయడానికి పచ్చి టమాటాలు దొరకకపోతే కనుక పండు టమాటాలతో కూడా తయారు చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను. మీరు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ పచ్చడికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో రాసి పెడతాను. ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.